మిత్రులందరికీ జై శ్రీరామ్. సింహాచలం వెళ్దాం రండి. స్వామివారి యొక్క నిజరూప దర్శనం అందరూ చేసుకోండి. స్వామివారి వెనకాతల మరో దేవాలయం ఉంది, చూద్దాం రండి. వ్యూ అంతా. అలాగే స్వామివారి యొక్క నిజరూప దర్శనం వైశాఖ శుద్ధ తదేనాడు ఒక్కనాడే స్వామివారి యొక్క దర్శనం. అలాగే చిన్న చిన్న స్వామివారి యొక్క మూర్తుల దర్శనం. స్వామివారి యొక్క నిజరూప దర్శనం, మళ్ళీ పరమేశ్వరుని యొక్క దర్శనం రెండూను మెట్ల మార్గంలో ఇది మొదటి దర్శనం. ఇంకా ఎన్నో దర్శనాలు కలుగుతూ ఉంటాయి స్వామివారి. అలాగే స్వామివారి యొక్క వృక్షం అంటే ఏంటి, రావి చెట్టు. అలాగే ఆ పక్కన అలాగే స్వామివారి యొక్క లెఫ్ట్ సైడ్ దేవస్థానం బస్సులు ఆగుతూ ఉంటాయి. మెట్ల మార్గం నుంచి వెళ్ళడం ఆదారి, ఇంకోటి రహదారి కార్యసిద్ధి సర్వకార్యసిద్ధి గణపతి ఆలయం. స్వామివారి దర్శనం అనంతరం రహదారి మార్గంలో వెళ్దాం రండి. అలాగే అభయాంజనేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకొని స్వామివారి యొక్క దర్శనానికి వెళ్దాం పదండి. స్వామివారి యొక్క కొండపైకి వచ్చాము, పదండి దర్శనానికి వెళ్దాం. స్వామివారి యొక్క దర్శనం అనంతరం స్వామివారి యొక్క వెనక రాజగోపురం అనంతరం స్వామివారి యొక్క ప్రసాదం లడ్డూ కౌంటర్. లడ్డూ కౌంటర్ దగ్గరే గోశాల కూడా ఉంటుంది.
గోశాల దర్శనం. సర్వదేవతలు కొలువై ఉంటారు గోమాతలు. ఆ గోమాత యొక్క దర్శనం. స్వయంగా శ్రీకృష్ణుల వారి విగ్రహం కూడా, పాలరాతి విగ్రహం కూడా ఇక్కడ ఉంటుంది. స్వామివారి యొక్క దర్శనం కూడా. వసుదేవసుతం దేవం కంసచారూణమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. శుభకామాయై విద్మహే కామదాత్రే చ ధీమహి తన్నో ధేను ప్రచోదయాత్, తన్నో ధేను ప్రచోదయాత్. ఓం శ్రీ కామధేనవే నమః. ఇంతటితో ఈ వీడియో సంపూర్ణం చేస్తూ పార్ట్ 1గా వీడియో సంపూర్ణం చేస్తూ మీ అందరి సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.